voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. 2021 సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిథున రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతుల్ని గనక పరిశీలించినట్లయితే వ్యయస్థానంలో రాహు వృషభంలో, అలాగే ఆరవ ఇంట కేతువు వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు. శుక్రుడు వృశ్చిక రాశిలో, తరువాత ధనుసు రాశిలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతోంది. జనవరి 14వ తేదీ వరకు రవి ధనుసులోను, తదుపరి మకర సంక్రమణం చేయటం అనేటువంటిది జరుగుతోంది. గురుశనులు అష్టమ స్థానంలో మకర రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ మాసం మొత్తం లాభస్థానంలో కుజుడు స్వక్షేత్రంలో సంచారం చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఈ గ్రహగతులను బట్టి పరిశీలించినట్లయితే మిథున రాశి వారికి ఈ మాసం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే అదృష్టం దురదృష్టం, కష్టం సుఖం, లాభం నష్టం, ఒకటి తర్వాత ఒకటి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మరల మరల రిపీట్ అయ్యేటువంటి పరిస్థితులుగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. అలాగే కొన్ని రంగాల వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది, కొన్ని రంగాల వాళ్ళకి బాగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఎవరికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. మొట్టమొదటగా విద్యార్థులకి విద్యాయోగం అయితే చాలా బాగుంది. ఎవరైతే టెక్నికల్ ఎడ్యుకేషన్ చేస్తుంటారో వాళ్ళకి విద్యా అభివృద్ధి చాలా బాగుంటుంది. అంతేకాకుండా నూతనమైనటువంటి కోర్సుల్లో జాయిన్ అయ్యి చక్కగా కొత్త కొత్త కోర్సులు, అడ్వాన్స్డ్ కోర్సులు సక్సెస్ఫుల్గా పూర్తి చేయగలుగుతారు. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి పని రీత్యా బాగా ఒత్తిడి పెరుగుతుంది. అయినప్పటికీ దానికి తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికపరమైన అంశాల్లో ఉద్యోగస్తులకి ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కానీ ఏమాత్రం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా చాలా బాగుంది. ఇక చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి టర్నోవర్ చాలా బాగుంటుంది.
లాభాలు బాగా వస్తాయి, కానీ ఆ లాభాలను తిరిగి మరలా పెట్టుబడి రూపంలో చూసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. అంటే అర్థం ఏంటంటే వచ్చిన లాభాలు కూడా బిజినెస్ రొటేషన్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక సినిమా, టీవీ రంగ కళాకారులకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. చక్కటి పేరు ప్రతిష్టలు, సమాజంలో గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. వేరే వాళ్ళకు వచ్చేటువంటి ఆఫర్స్ కూడా వీళ్ళ వ్యక్తిగతం అయ్యేటువంటి, వీళ్ళ హస్తగతం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అంటే అనుకోని అవకాశాలు వీళ్ళకి కలిసి వస్తాయి. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి doctors, lawyers, engineers, chartered accountants ఇటువంటి వాళ్ళకి ఈ మాసం అత్యంత యోగ్యమైన మాసం. ఆర్థిక అభివృద్ధి, గుర్తింపు, రికగ్నిషన్, అలాగే సక్సెస్ అన్నీ కూడా ఈ మాసం ప్రస్ఫుటంగా ఏర్పడతాయి. మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి కాలం కోసం కొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అతి కష్టం మీద కుదిరేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. సంతానం కొద్దిగా వీళ్ళని వ్యతిరేకించి వీళ్ళు కాదన్న పన్నే ప్రత్యేకించి పనిగట్టుకుని చేయటం అనేటువంటిది మిథున రాశి వాళ్ళకి కాస్త ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. తండ్రి రీత్యా కానీ, తండ్రి వంటి వారి రీత్యా కానీ మాట పట్టింపులు, పంతాలు, పట్టింపులు, విభేదాలు ఇవన్నీ కూడా ఏర్పడేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా కొంతమంది మిథున రాశి వారికి తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారికి కానీ కొద్దిగా అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామి విషయానికి వచ్చేటట్లయితే జీవిత భాగస్వామి మిథున రాశి వాళ్ళకి పూర్తిగా సహకరిస్తారు, కాస్త అర్థం చేసుకుంటారు. మీరు చేసేటువంటి పనుల్లోనూ మీరు పడేటువంటి కష్టంలో పాల్పంచుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ ఈ మిథున రాశి వారికి సహజ సిద్ధంగానే బుద్ధి సూక్ష్మత ఎక్కువగా ఉంటుంది. అంటే తెలివితేటలు బాగా ఎక్కువగా ఉంటాయి, మధ్యవర్తిత్వం చేయగలుగుతారు. అలాగే ఏ ఇద్దరి మధ్యనా సరే సఖ్యత ఏర్పడాలి అంటే ఆ పనిని మిథున రాశి వారికి కనుక అప్పగించేటట్లయితే చాలా సక్సెస్ఫుల్గా చేస్తారు. అంత చక్కటి తెలివితేటలు కలిగినటువంటి మిథున రాశి వారికి కూడా ఈ మాసంలో చేసేటువంటి, అంటే ఉద్యోగం చేసేటువంటి కార్యాలయాల్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడబోతోంది. ఇష్టం లేని వ్యక్తులతో, మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తులతో కలిసి పనిచేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వీటి వల్ల కొద్దిగా మానసికంగా అశాంతి కలుగుతుంది.
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, సినిమా, టీవీ రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి కానీ, వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్లో, వాళ్ళ వాళ్ళ ఆఫీసుల్లో, వాళ్ళ వాళ్ళ వ్యవస్థల్లో భేదాభిప్రాయాలు, తగాదాలు, విభేదాలు ఇలాంటివి ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవి తారాస్థాయికి చేరేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తుంది. ఈ వివాదాలని ముదరక ముందే పరిష్కరించుకునేటట్లయితే ఆర్థిక నష్టం అనేటువంటిది జరగకుండా ఉంటుంది. అలా కాకుండా చిన్న విషయమే కదా అని చెప్పి వదిలేసేటట్లయితే మాత్రం ఆర్థికంగా చాలా నష్టపోవాల్సిన పరిస్థితి మిథున రాశి వాళ్ళకి గోచరిస్తుంది. ఇక కాంట్రాక్టర్స్, బిల్డర్స్, అలాగే ఈ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్కి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేపడతారు. ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటారో వాళ్ళకి చక్కటి అవకాశం. విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వారికి కానీ, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వారికి కానీ మిథున రాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. వీసా, గ్రీన్ కార్డు లాంటివి సక్సెస్ అవుతాయి. ఇకపోతే వస్త్ర రంగంలో కానీ, ఫ్యాన్సీ, కిరాణా మర్చెంట్స్ ఇటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి యోగ్యమైన కాలం. ఆర్థికంగా ఒక అడుగు ముందుకు వేయడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసంలో మిథున రాశి వారికి సోదర వర్గం రీత్యా కొంచెం కలహాలు ఏర్పడతాయి, అంటే అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. అయినప్పటికీ వీరి మాటే నెగ్గటం అనేటువంటిది జరుగుతుంది. లాభస్థానంలో కుజుడు ఉన్న రీత్యా ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా కూడా చిట్ట చివరి అంశానికి వచ్చేటప్పటికీ ఈ మాసాంతానికి మంచి లాభాలతోనే ముగిసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే అది ఆర్థికపరమైన లాభం కావచ్చు, వ్యవహారపరమైనటువంటి లాభం కావచ్చు. సక్సెస్ఫుల్గా చక్కగానే ఈ మాసాన్ని ముగించగలుగుతారు. కానీ ఈ ఇబ్బందులన్నీ రావడానికి కారణం ఏంటంటే అష్టమ స్థానంలో రవి, శని, గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతోంది. వ్యయస్థానంలో రాహు సంచారం జరుగుతోంది. కనుక ఈ మాసం మిథున రాశివారు రవికి, గురువుకి, శనికి, రాహువుకి పరిహార క్రియలు పాటించండి. గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయ దర్శనం చేయండి, గురు చరిత్ర పారాయణ చేయండి. శనీశ్వరుడి అనుగ్రహం కోసం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే రవిగ్రహ అనుగ్రహం కోసం ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయం పారాయణ చేయండి, లేదా సూర్య నమస్కారాలు చేయండి. రాహుగ్రహ అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి గుళ్ళో నవావరణార్చన కానీ కుంకుమార్చన కానీ చేయించండి. అయితే ఈ పరిహారాలు ఎందుకు చేయాలి అని అంటే, ఈ మాసంలో ఉన్న గ్రహస్థితి మొట్టమొదటి నేను చెప్పినట్టుగా శుభాశుభంగా ఉంది. అంటే అదృష్టం బాగా ఏర్పడుతుంది, బాగా సక్సెస్ అవుతున్నాం అన్న టైంలో వెంటనే దురదృష్టకరమైన సంఘటన ఒకటి జరుగుతుంది. బాగా సుఖపడేటువంటి యోగ్యత వస్తుంది, వెంటనే ఒక చిన్న కష్టం వస్తుంది. ఇలా విచిత్రంగా ఒకదాని తర్వాత ఒకటి రావటం అనేటువంటిది ఈ మాసంలో మీకు గోచరిస్తుంది. ఇక ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి అతి కష్టం మీద వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. సంతాన పురోగతి బాగుంది, కానీ సంతానం మిమ్మల్ని వ్యతిరేకించటం బాధగా ఉంటుంది. ఇక ఓవరాల్గా కనుక చూసినట్టయితే మిథున రాశి వాళ్ళకి దాదాపుగా ఒక 60-70% మంచి ఫలితాలు ఉన్నాయి. మరి ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్తూ మంచి ఫలితాలు ఉన్నాయని చెప్పడానికి కారణం ఏంటంటే, ఇవన్నీ కూడా మిథున రాశి వాళ్ళు చాలా సునాయాసంగా పరిష్కరించుకోగలిగిన, పరిష్కరించుకోదగిన సమస్యలు. కారణం ఏంటంటే వాళ్ళకున్నటువంటి ప్రజ్ఞ, బుద్ధి సూక్ష్మత చాలా ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులనైనా వాళ్ళకు అనుకూలంగా మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మిథున రాశి వాళ్ళకు ఉంటాయి. ద్వంద్వ స్వభావాన్ని కలిగి ఉంటారు. అవసరమైతే ఏది చెప్పాలో అది చెప్పగలుగుతారు, ఏది చెప్పకూడదో అది పొరపాటును కూడా చెప్పరు. అట్లా ఉండగలిగిన శక్తి సామర్థ్యాలు మిథున రాశి వాళ్ళకి చాలా బలంగా ఉంటాయి. కనుక వీళ్ళకి వచ్చేటువంటి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా చిన్నవి, వీటిని సునాయాసంగా పరిష్కరించుకోగలుగుతారు. మిగిలిన గ్రహస్థితి రీత్యా, నీచభంగ రాజయోగం రీత్యా ఈ మాసాంతానికి వచ్చేటప్పటికి ఓవరాల్గా చూసుకుంటే సక్సెస్తోనే నెలను పూర్తి చేస్తారు, లాభంతోనే పూర్తి చేస్తారు, వ్యవహార జయంతోనే పూర్తి చేస్తారు. ఇటువంటి మంచి అవకాశం కనుక ఈ కాస్త పరిహారాలు చేసేటట్లయితే ఈ ఇబ్బందులు కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ మాసంలో మిథున రాశి వాళ్ళు మరి ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తారు. చేసేటువంటి ప్రయాణాలు భవిష్యత్తుకి ఉపయోగపడతాయి. తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలని పక్కన పెట్టి శాశ్వతమైన ప్రయోజనాల కోసం ప్రాకులాడతారు. వాటిని ఎలా పొందాలి అనేటువంటి విషయంలో పక్కా ప్రణాళికతో ముందుకు వెళతారు. సక్సెస్ అవటం అనేటువంటిది జరుగుతుంది. యుక్తియుక్తంగా విచక్షణ చేయటంలో, యుక్తియుక్తంగా మాట్లాడటంలో మంచి తెలివితేటలు ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళకి ఈ మాసం పరీక్షాకాలం, కానీ సక్సెస్ అయ్యేటువంటి కాలం కూడా. నేను చెప్పిన అన్ని విషయాల్ని దృష్టిలో పెట్టుకుని నేను చెప్పిన గురు, శని, రవి, రాహుగ్రహాల యొక్క పరిహారాలను కనుక చేసేటట్లయితే మిథున రాశి వాళ్ళు ఈ మాసంలో ఒక గొప్ప సక్సెస్ని కూడా సాధించగలుగుతారు. కనుక తప్పకుండా ప్రయత్నం చేయండి. నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని మిథున రాశి వాళ్ళందరూ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.